వెల్కమ్స్ చూద్దాం కొంతమంది తమకు తాము ఏదో మాట్లాడేస్తే మేము టీవీలో వచ్చేస్తాము మేము యూట్యూబ్ లో వచ్చేస్తాము మాకు రీల్స్ యొక్క వ్యూస్ పెరుగుతాయి అని మాట్లాడే కొంతమంది అవలగానలకు వస్తున్నాను మీకు దమ్ముంటే మీకు దమ్ముంటే మీరు సొంతంగా రాజకీయ నాయకులు అయి ఉంటే కల్వకుంట్ల తారక రామారావు గారు దక్షిణ రాష్ట్రాల్లో చిల్లరగాడు ఎవరు అంటే మొట్టమొదటి స్థానం వచ్చేది కల్వకుంట్ల రావు గారు మాత్రమే కేటీఆర్ గారు లాంటి చిల్లరగాడు దక్షిణ రాష్ట్రాల కూడా ఎతికినా కూడా దొరకడు చిల్లరగా మాట్లాడుతుండు చిల్లరగా వచ్చి ఆ బీకార్ మాటలేంది ఆ ఫాల్తు మాటలేంది నీకే నోరుందా నీ అయ్య పేరు చెప్పుకోవచ్చు రాజకీయానికి వచ్చావు నువ్వు చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే రకం కేటీఆర్ది నువ్వు మాట్లాడేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి మాకు రాదా భాష మాట్లాడనికే మేము మాట్లాడితే నీ చెవుల నుంచి రక్తం కూడా ఆగిపోతుంది వచ్చేసే విధము మేము మాట్లాడే భాషను వింటే కళ్ళ నుంచి రక్తాలు కారతాయి మీ వ్యవస్థ మీ రాజకీయం రేవంత్ రెడ్డి గారి కాలి గోడ సరిపోదు బేకారం మాట్లాడుతున్నాడు వాడు మాకు రాకుండా ఆ భాష మాట్లాడనికే చిల్లర మాటలు చిల్లర పనులు చేసుకుంటా గత పదేళ్ళు నీ రాజకీయ వ్యవస్థ నువ్వు చేసే చిల్లర పనులు నువ్వు చేసే లంగా పనులు అన్ని మాకు తెలుసు తెలంగాణ రాష్ట్రంలోనే కాదు దక్షిణ రాష్ట్రాలలో చిల్లర గాడు అంటే అది కల్వకుంట్ల తారక రామారావు మాత్రమే నలుగురు ఐదు మంది చిల్లర కానీ పక్కన వేసుకొని భజన బ్యాచ్ పేమెంట్ బ్యాచ్ కానీ పక్కన వేసుకొని మోతావరి మాట మాట మోతావరి మాటలు నీలాంటి బేకార్ గాళ్ళు హైదరాబాద్ గల్లీలో తిరుగుతూ ఉంటారు కల్లగొండ తారక రామారావు గారు నీ స్థాయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడతావా మాకు సంస్కారం అంటొస్తుంది నీలాంటి చిల్లర్ గానులకు ఎట్లా సమాధానం చెప్పాలో మాకు పూర్తి విధానం పూర్తి వ్యవస్థ మాకు తెలుసు మేము మాట్లాడే భాషను తట్టుకోలేవు కళ్ళకూర తారక రామారావు గారు ఫాల్దు మాటలు మాట్లాడే ముందు తెలుసుకోని స్థాయింత తాగి మాట్లాడుతుండ లేడు మతి మాట్లాడుతుండ మతి లేక మాట్లాడుతుండకి ముందుకు వస్తే చిల్లర మల్లరగా మాట్లాడుస్తే మేము మాట్లాడే భాష మాకు లేదనుకుంటాం నోరు చెప్పా ముందే నువ్వు ఒక్కటంటే మేము అంటామని చెప్పా ముందే నీలాంటి బేకారు గారు కానీ నీలాంటి గాడు నీలాంటి లుచ్చా గాడు కూడా ఎంతమంది వచ్చినా కూడా రేవంత్ రెడ్డి గారి కాలి కోటికునడు ఎట్టుక కూడా మీరు సరిపోరు నాయన పేరు చెప్పో ఏదో పేరు చెప్పో ఇంటి పేరు చెప్పు రేవంత్ రెడ్డి గారు రాజకీయం చేయలే కల్వకుంట్ల తారక రామారావు గారు రేవంత్ రెడ్డి గారు నాన్న సర్పంచ్ కాదు ఎమ్మెల్యే కూడా కాదు మీ అయ్యప్పుడు పార్టీ ఎమ్మెల్యే మంత్రిగా పనిచేసి అయ్య పేరు చెప్పే లీడర్ అయిన నువ్వు ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడుతున్నావు మేము మాట్లాడే భాషని మేము వాడే పదాలని మీకు వినే ఓపిక ఉందా తట్టుకునే శక్తి ఉందా మాకు రక్తం మరుగుతుంది కాంగ్రెస్ పార్టీ కారు రక్తం మరుగుతుంది చిల్లరగా మాట్లాడతావురా చిల్లరగా సిగ్గులు అసలు నీకు మర్చిపో అధికారం మర్చిపో రాజకీయాలు చేసే ముందు కొంచెం తెలుసుకో ఏం మాట్లాడాలి ఎట్లా మాట్లాడాలి ఎవరి గురించి మాట్లాడాలి మీకు స్థాయి అయింది తెలుసుకొని మాట్లాడితే మీ పార్టీ నాయకులు మీకు కొంచెం ఇద్దత ఇస్తారు మీకు ఐదారు మంది చిల్లర గాలని బేకార్ గాలని బేవపు గాలని కొంతమంది పేమెంట్ బ్యాగ్స్ అని పక్కన పెట్టుకొని చిల్లర్గా మాట్లాడతావు వాడకూడదు అవులే వాని పేరేం పేరు ఉంది ఆ కౌశిక్ గాడు వాడకూడు అరే కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద గెలిచి ఇంకా పోటీ చేసి ఒక రాజకీయ స్థాయికి ఇస్తే వీడు కూడా మాట్లాడతాడు అరే మీరు మీ ఫేస్బుక్లో పెట్టుకునే ముందు రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టుకుంటే ఎక్కువ లైక్లు వస్తాయని చెప్పి ప్రతిరోజు రేవంత్ రెడ్డి గారి ఇంటికి వచ్చి ఫోటో దిగి ఫేస్బుక్లో పెట్టుకునే రకాలు ఇప్పుడేమో సుష్మా మాట మాట్లాడుతురు అరే ఓ ఫాల్తుగా ఇగో నువ్వే కదరా ఇది పక్కన రేవంత్ రెడ్డి గారి పక్కన నువ్వే కదరా ఫేస్బుక్ లో పెడుతున్నారు ఈ రీల్స్ నువ్వే కదరా చూడు రేవంత్ రెడ్డి గారు పక్కన పిలిచుకొని వీడియో పెట్టుకొని ఈ వీడు కూడా మాట్లాడుతుడు ఈయన లెక్క ఏంది ఈయన పత్రమేంది ఈడో పెద్ద యూట్యూబ్ స్టారా లేకుంటే సూసైడ్ స్టారా ఏ స్టార్ అసలు లీడు అరే మన స్థాయి ఏందిరా నాయనా నీ లెక్కేందిరా బాబు ఈ బిఆర్ఎస్ పార్టీ పుట్టినప్పుడు నీ కౌశిక్ రెడ్డి అలా బిఆర్ఎస్ పార్టీ పుట్టినప్పుడు మాట మాట్లాడుతున్నాడు కౌశిక్ రెడ్డి నీ స్థాయి అంత కాదు నాయనా మొన్న నీ భార్య పుణ్యమా నీ బుడ్డే పుణ్యమా అని చెప్పి ఎమ్మెల్యే అయినవు కాలేలు మొక్కి చచ్చిపోతా మాతో నైతే లేదని చెప్పి ఎమ్మెల్యే అది ఇంకా తీసుప్రకారం మాటలు మాట్లాడుతున్నావు ఆడు కూడా ఫేస్బుక్లా ఏదమ్ నంబర్ వన్ చూతే కాదు వాడకూడదు బద్దలాగా పొడువుగా పెరిగిండు సిగ్గు లేకుండా మాట్లాడితే మేము కూడా మా సిగ్గు వదిలి మాట్లాడతాం ఎవరైనా నోరు అదుపులో పెట్టుకోకుండా చిల్లర మల్లరగా మాట్లాడితే మీలాంటి సిగ్గు లేని మనుషులకు చిల్లర మనుషులకు మేము కూడా సిగ్గు లేకుండా మీకు అంతకు మించి సమాధానం చెప్తాం మీలాంటి లుచ్చగాన్లు ముందే చెప్తున్నా కొంతమంది బిఆర్ఎస్ పేమెంట్ దాచగాళ్ళు చిల్లరగాళ్ళు భజన భజనా బృందం వాళ్ళు చేసుకుంటే కేటీఆర్ కాళ్ళు మొక్కోండి భజన చేసుకోండి కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి ఒక్క ముక్కం కూడా మాట మాట్లాడితే రేవంత్ రెడ్డి గారి గురించి ఒక్క మాట కూడా చిల్లర మల్లరగా మాట్లాడితే మీ బద్దలు భాషింగాలు అయితే ఈసారి ఎవరైనా కానీ చిల్లర్ గాడు ఫాల్దు గాడు ఏక్ నెంబర్ లుచ్చా గారు ఎవరైనా కూడా రేవంత్ రెడ్డి గారి గురించి చిల్లరగా మాట్లాడితే మా భాష మా సంస్కృతి మా పదం మేం మర్చిపోయి అంతకు మించిగా చెప్తున్న ముందే మీకు అంతకు మించిగా మేము మాట్లాడుతున్నాం ఇక చాలిగా చాలా మాట్లాడి లొచ్చగాలి మీరందరూ ఇక చాలు మీలాంటి ఫాల్తుగాళ్ళు జంగిలి జగిలిగాలు ఉన్నారు పెద్ద మాట చెప్తున్నావు కాదు అటు ఆంధ్రప్రదేశ్ కర్ణాటక తమిళనాడు కేరళ తెలంగాణ ఎక్కడ చూసినా కూడా కేటీఆర్ లాంటి చిల్లర గాడు మనకు ఎతికినా దొరకడు ఒక అపురూప కావ్యం కేటీఆర్ ఒక దృశ్య కావ్యం మీలాంటి కావ్యాలు ఎన్నో మేము చింపి పాడేసాం కేటీఆర్ గారు మీలాంటి పేపర్లని రేవంత్ రెడ్డి గారు ఇట్లా చింపి కాళ్ళకు తుడుచుకొని ఇట్లా పాడిస్తాడు నా మురికి నాలుగు పాడేసిండు మాట్లాడు సంస్కారంగా మాట్లాడు హద్దులో ఉండి మాట్లాడు అంతకు మించిగా ఎక్కువ మాట్లాడితే మా భాష మా వ్యవహారం మా సంస్కృతి మేము కూడా మార్చుకుంటాం మేము మార్చుకున్న తక్షణమే మీలాంటి చిల్లర్ కానీ ఎవరు హైదరాబాద్ నగరంలో ఉండలేరు మన స్థాయి నాయకులు వాళ్ళకి ఎక్కువ వాళ్ళకు మాలాంటి స్థాయి నాయకులు వాళ్ళకి ఎక్కువ చాలా వాళ్ళ మంత్రులు అవసరమా అరేనా అంటే ఇప్పుడు ఏమంటారు అంటే అండి ఇప్పుడు ఆయన ఏమన్నా కేసీఆర్ గారు ఏమన్నా తీర్థాంత పోస్తున్నాడా లేకపోతే ఏమన్నా యుద్ధం నుంచి గెలిచి వస్తున్నాడా లేదా మొన్న ఏమన్నా ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో ఏమన్నా వచ్చిండా చిలో వచ్చినాడు కమిషన్ కింద మీరు మాట్లాడి వచ్చిన పోనీ అయిపోయింది చట్టపర చర్యలు అయితే ఉంటాయి దానికి కాకుండా ఈయన ముందుకు వచ్చి చిల్లరగాడు చిల్లర పరుకులు పలికిండు కాబట్టి కుక్క కాటుకు చెప్పు దెబ్బ కొట్టడం తప్పనిసరి పిచ్చి కుక్క వచ్చి కరవనికి వస్తే మరగనికి వస్తే మేము ఊరుకుంటామా చెప్పుతో చల్ల చల్ల కొడతాం ఆ కుక్కనే కేటీఆర్గా బీఆర్ఎస్ నాయకులు ఈసారి మీరు ప్రతిపక్ష పాత వచ్చారు కానీ నెక్స్ట్ టైం మీకు ఆ గతి కూడా ఉండదు మర్చిపోయి మీరు మీ అద్దుల్లో ఉండకపోతే కేటీఆర్ గారు కేటీఆర్ గారు భుజన బృందం భజన బృందం చిల్లర గాన్లు పేమెంట్ బ్యాచ్ గాన్లు వారికి ఇదే మా హెచ్చరిక తమ్ముళ్ళారా మాట అదుపులో పని పొదుపులో పెట్టుకోండి ఎక్కువ పేమెంట్ తీసుకుంటున్నాం కదా అతి భక్తి పర్వశం చేస్తే మీ బద్దాలు బగారిస్తాం మీరు పదివేల రూపాయల బ్యాచ్ అని మాకు తెలుసు అంటే డైలీ త్రీ సో రూపాయలు బ్యాచ్ కాదన్న నెలకు పదివేల రూపాయలు అనమాట నెలకు మూడు వందల రూపాయల నెలకు పదివేల బ్యాచ్ని పెట్టుకొని జేజేలు గడిపించుకునే కళ్ళకుండా తారక రామారావు గారు మీ భజన బృందానికి చెప్పండి జరా రేపు మీ బద్దలు భాషంగాలైతే ఈ భజన బృందం పక్కన ఉండదు కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే ముందు మీ మాట అదుపులో పొదుపులో పెట్టుకోండి మేము మాట్లాడే భాషని మేము తట్టుకునే శక్తి మీ దగ్గర ఉంటే ముందుకెళ్దాం చాలా మాట్లాడేసిన విన్నా కాబట్టి ఆ పేమెంట్ బ్యాచ్ గాన్లు మీ సామి స్వకార్యం ఇంటి కార్యం పకార్యం చేసినా కూడా ఎవడైతే ఫాల్తు గాన్లు చిల్లర గాన్లు బట్టే బాజీ గాన్లు కేటీఆర్ భజన బృందంలో చాలా ఉన్నారు ఆ భజన బృందాన్ని యొక్క వ్యవహారం ఏముందో మేము చూసుకుంటాం చివరి హెచ్చరిక చివరి తుఫాన్ హెచ్చరిక కేటీఆర్ గారు ఈ తుఫాన్ హెచ్చరికని మీరు తట్టుకుంటే మాకు మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది ఎవరిని ఏమనకండి అని అయినా కూడా మీకు చెప్తా ఉన్నాం మీ మాట మీ పలుకులు అదుపులో పొదుపులో వాడండి మీ స్థాయి తగ్గట్టు వాడండి అంతకు మించి వాడితే మేము మా స్థాయిని మర్చిపోయి మాట్లాడతాం మేము చెప్పే భాష మేము పలికే పదాలు మీకు ఇనే స్తోమత ఉంటే భవిష్యత్తు చాలా చెండాలంగా ఉంటుంది ఇది ధన్యవాదాలు ఇవి వాళ్ళ పుట్టిన అప్డేట్స్ ట్రావెట్ టీవీ